శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రెంటికోట గ్రామంలో నారీ శక్తి అవేర్నెస్ ప్రోగ్రాం అట్టహాసంగా నిర్వహించారు. ఈ నారీ శక్తితో మహిళలకు అండగా నిలుస్తున్న వైనంపై ఎస్ఐ నరసింహమూర్తి వివరించారు. నిరక్షరాస్యులకు సైతం అర్థమయ్యే విధంగా అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టారు. యువత డ్రగ్స్ కు బానిసవ్వకుండా ఉండాలని ఎస్ఐ కోరారు.
అందులో ఎస్ఓఎస్ అనే బటన్ ఒకటి ఉంటుంది. ఇలా జస్ట్ క్లిక్ చేస్తే కంటే సౌండ్ చేస్తే ఆటోమేటిక్ కాల్ వెళ్ళిపోతుంది.
అలాగే తల్లిదండ్రులు పిల్లల పట్ల దృష్టి సారించాలన్నారు.
మనం ఎక్కడైతే లొకేషన్ ఉన్నారో డైరెక్ట్గా
ఆ మత్తులో పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు పాల్గొన్నారు.
5 మినిట్స్ వస్తుంది. చాలా ఇబ్బందులు అయితే ఉండవు. కానీ ప్రతి ఒక్కరు కూడా అందుకనే ఆ యాప్ డౌన్లోడ్ చేయండి. శక్తి యాప్ అనేది డౌన్లోడ్ చేయండి. మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు చాలా చక్కగా మాట్లాడడానికి వచ్చారు. సరదాగా అందరికీ పోలీసు నెంబర్ ఉండదు కదా. కాబట్టి మన వాళ్ళకి నెంబర్ ఎలా పోలీసు మన వాళ్ళు మన పచ్చి దగ్గర మనం ఎక్కడ ఉండొచ్చు. అర్థమైందా? అప్పుడు ఏ పోలీసులు చేయాలో కూడా ఎవరు తెలియదు. మీరు ఎక్కడున్నా కూడా ఆ శక్తి యాప్ ఆ యాప్ అనేది ఇలా ఓపెన్ చేసి ఆ బటన్ అలా అందులో ఇలా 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 క్లిక్ చేస్తే చాలు, డైరెక్ట్గా కాల్ వెళ్ళిపోతుంది. ఎప్పుడు మన ఆపదలో ఉన్న టైంలో ఆపద అనేది ఎప్పుడు ఎలాగ ఏ విధంగా వస్తుందో తెలియదు కదా. మనం మామూలుగా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఎవరో బైక్ మీద వెళ్ళి కాలు తెంచవచ్చు, ఎక్కువ జరుగుతుంది కదా. అలాగా మన దగ్గర దొంగతనం జరగచ్చు, ఏదైనా.